గ్రూప్స్లో అతి కష్టమైంది ఏదైనా ఉంది అంటే అది సివిల్స్ అని చెప్పాలి. ఎంతో కఠోర శ్రమతో కష్టపడితే గానీ సివిల్స్లో ర్యాంక్ సాధించలేం. అయితే సివిల్స్ పరీక్షలో పాస్ అయితే అంతా అయిపోయినట్టు కాదు, అసలు పరీక్ష అప్పుడే మొదలవుతుంది. అదే సివిల్స్ క్వాలిఫైడ్ ఇంటర్వ్యూ. ఈ ఇంటర్వ్యూలో పాస్ అవ్వాలంటే బుక్ నాలెడ్జ్ ఉంటేనే సరిపోదు, ఎంత కష్టమైన ప్రశ్నలైనా సమయస్ఫూర్తితో తెలివిగా ఎదుర్కొనే సత్తా కావాలి. కొన్నిసార్లు కావాలనే ఇంటర్వ్యూ చేసే అధికారులు మన మనసుని కలవరపరిచే ప్రశ్నలు అడుగుతుంటారు. ఆ సమయంలో ఎంతో సహనం, ఓర్పు కావాలి. ఇందులో ఏ ఒక్కటి లేకపోయినా ఎంత ర్యాంక్ వచ్చినా సరే జాబ్ వస్తుందనే గ్యారంటీ ఉండదు. ఈ పొరపాట్ల వల్లే ఎందరో స్టూడెంట్స్ తాము అనుకున్న కలని నెరవేర్చుకోలేకపోయారు. అయితే అలాంటి క్లిష్టమైన సివిల్స్ ఇంటర్వ్యూ క్వశ్చన్స్ ని ఈ రోజు వీడియోలో చూద్దాం. ఇంటర్వ్యూకు వచ్చిన ఓ అమ్మాయితో మీ పెళ్ళైన తర్వాత మీ భర్త సంసారానికి పనికిరాడని తెలిస్తే మీరేం చేస్తారు అని అడిగారు అక్కడి అధికారి. ఆ ప్రశ్న వినగానే ఆ అమ్మాయి కాస్త ఆలోచనలో పడింది. సివిల్స్ లో ముఖ్యమైనది ఏంటంటే ఆన్సర్ కరెక్ట్ అయినా తప్పైనా కాన్ఫిడెంట్ గా చెప్తున్నారా లేదా అనేది చాలా ఇంపార్టెంట్. వెంటనే ఆ అమ్మాయి తేరుకొని సమాధానం చెప్పడం మొదలుపెట్టింది. ముందుగా నేను నా భర్తతో అసలు ఈ సమస్య పెళ్లికి ముందు నుండే ఉందా లేక ఇప్పుడే తెలిసిందా అని అడుగుతాను. సంబంధిత డాక్టర్ ని కలిసి లోపమేంటో దాని పరిష్కారం ఏంటో కనుక్కుంటాను. ఇద్దరి మధ్య సఖ్యత బాగుంటే అనాథాశ్రమంలో ఓ అమ్మాయిని దత్తత తీసుకుంటాం, లేకపోతే విడాకులు తీసుకుని ఎవరి జీవితాన్ని వాళ్ళు గడుపుతాం. అలాగని ఆయనలోని లోపాన్ని అందరి ముందు ఎత్తి చూపను, ఎందుకంటే అది అతని వ్యక్తిగత విషయానికి సంబంధించిన విషయం. ఓ ఫ్రెండ్ గా, శ్రేయోభిలాషిగా అతనికి నేను అండగా ఉంటానని చెప్పింది. ఇక మరో అమ్మాయిని మీరు కలెక్టర్ అయిన తర్వాత మీ భర్తకి అనారోగ్యం ఉందని హాస్పిటల్ కి తీసుకెళ్తే అక్కడి డాక్టర్ మీ ఆయనకి హెచ్ఐవి ఉందని చెప్తే మీరు ఏం చేస్తారు అని అడిగారు. అందుకు ఆ అమ్మాయి, మీరు అడిగిన ప్రశ్న కాస్త నన్ను కంగారు పెట్టినా ఇదే సమస్య గాని నాకు ఎదురైతే అసలు ఈ వైరస్ తనకు ఎలా వచ్చింది, ఎన్నాళ్ళ నుండి ఈ సమస్య ఉంది, దాని తీవ్రత ఏ స్థాయిలో ఉందనే విషయాన్ని తెలుసుకుంటాను. ఆ తర్వాత నేను కూడా హెచ్ఐవి పరీక్షలు చేయించుకుంటాను. నా భర్తకి ఉంటే నాకు కూడా హెచ్ఐవి వచ్చే అవకాశం ఎక్కువ కాబట్టి ఒకవేళ నాకు నెగిటివ్ వస్తే నాలో ధైర్యం పెరుగుతుంది, కానీ పాజిటివ్ వస్తే మాత్రం ఇక నేను చేయగలిగింది ఏమీ లేదు. అయితే తాను ఏ తప్పు చేయలేదు కాబట్టి ఇది ఒకవేళ భర్త బయట చేసిన తప్పుల వల్లే నాకు ఈ వ్యాధి సోకింది అని తప్పంతా నా భర్త మీదే తోసెయ్యను. కానీ నా భర్త ప్రవర్తన పూర్తిగా తెలుసుకుంటాను. ఒకవేళ శృంగారం కోసం బయట అమ్మాయిలతో ఆయన అలాంటి తప్పు చేస్తే నేను అస్సలు క్షమించలేను. ఎందుకంటే ఆయన తీసుకున్న ఆ నిర్ణయం వల్ల ఇప్పుడు మా జీవితాలే తలకిందులైపోయాయి. కాబట్టి ఒకవేళ నా భర్తకి అలాంటి అలవాటు లేకపోతే వేరే ఏ ఇతర కారణాల వల్ల అయినా ఆ వ్యాధి వచ్చినట్లయితే ఖచ్చితంగా నేను అతనికి అండగా ఉంటాను. టైంకి డాక్టర్లను కలుస్తూ మెడిసిన్ వాడుతూ ఆ వ్యాధిని తగ్గించేందుకు కృషి చేస్తాను. ఇక ఓ బాధ్యత గల పదవిలో ఉన్నాను కాబట్టి నా పరిస్థితిని తోటి అధికారులకు వివరించి నా శాయశక్తుల మేర పనిచేస్తాను.
నా వల్ల కాని రోజు నేనే స్వయంగా రాజీనామా చేసి వేరే వాళ్ళకి ఆ అవకాశాన్ని ఇస్తాను అని చెప్పుకొచ్చింది. అంతే, ఆ అమ్మాయి సమాధానం చెప్పిన విధానం నచ్చి ఇంటర్వ్యూ చేసే అధికారులు కూడా చప్పట్లు కొట్టేశారు. ఇక మరో అబ్బాయితో, నీ భార్య వేరొక అబ్బాయితో అక్రమ సంబంధం పెట్టుకుంది అనుకో, అది నువ్వే కల్లారా చూసావే అనుకో, ఆ క్షణంలో నువ్వేం చేస్తావు అని ఆ అబ్బాయి కోపాన్ని పరీక్షించి ప్రశ్నను అడిగారు ఇంటర్వ్యూ చేసే అధికారులు. కానీ ఆ అబ్బాయి మాత్రం చిరునవ్వుతో, ముందుగా నా మట్టుకు నేనైతే నా భార్యని ఎలాంటి లోటు లేకుండా చూసుకుంటాను, కానీ తాను వేరే వాళ్లతో అక్రమ సంబంధం పెట్టుకుందంటే నన్ను మోసం చేస్తుందని అర్థం, దానివల్ల రేపు నా కుటుంబమే నష్టపోతుంది, కాబట్టి వాళ్ళని రెడ్ హ్యాండెడ్ గా పట్టుకొని I P C section four ninety seven ప్రకారం ఆ అబ్బాయి మీద కేసు పెడతాను, నేనే ప్రత్యక్ష సాక్షి అని పక్కా ఆధారాలను కోర్టు ముందు పెడతాను. ఇంతలో ఇంటర్వ్యూయర్ కలగజేసుకుని, ఈ అక్రమ సంబంధంలో నీ భార్య కూడా ఉంది కదా, మరి ఆమె సంగతి ఏంటి అని అడిగారు. అందుకు ఆ అబ్బాయి, నా భార్య అలా ఎందుకు చేయాల్సి వచ్చిందో వివరంగా తెలుసుకుంటాను, ఒకవేళ తనకి ఇష్టం లేకుండా నాతో పెళ్లి చేశారని తెలిస్తే ఖచ్చితంగా విడాకులిస్తాను, తనకి కుటుంబం పట్ల కుటుంబ విలువల పట్ల అవగాహన కల్పిస్తాను అంటూ ఎంతో మెచ్యూర్డ్ గా సమాధానమిచ్చాడు ఆ అబ్బాయి. ఇలా సివిల్స్ ఇంటర్వ్యూలో బోలెడని అడుగుతారు. నిజానికి ఇప్పుడు మనం చెప్పుకున్న ప్రశ్నలన్నీ వింటే కోపం సర్రున వచ్చి సహనాన్ని కోల్పోతాం, కంగారులో తప్పు సమాధానాలు చెబుతాం. కానీ ఓర్పుతో కాస్త సమయస్ఫూర్తితో ఆలోచించి సమాధానం చెప్తే విజయం ఖాయం. అయితే మీకు ప్రశ్న, ఆడవాళ్ళు బయటకు చూపించేది మగవాళ్ళు దాచుకునేది ఏంటి? ఈ రెండింటికి ఒకే సమాధానం. మీ ఆన్సర్ ని కింద కామెంట్ చేయండి. ఎంతమంది కరెక్ట్ ఆన్సర్ చెప్తారో చూద్దాం. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఓ లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ ని తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి.